Friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So మనకైతే ఏదైతే rythu bandhu ఉందో రైతు భరోసా కింద మార్చి 7,500 రూపాయలు అనేది జమ చేస్తామని అయితే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మీకు అందరికైతే తెలుసు. సో తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా రైతు భరోసాకు సంబంధించిన ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. సో దీనికి సంబంధించిన మనకైతే ఎన్ని ఎకరాల చొప్పు వారికి జమ అవుతున్నది, ఎన్ని భూమి పట్ట ఎన్ని ఎకరాల వారికి ఈ రైతు భరోసా అనేది జమ కాబోతున్నదో, మరియు దీనికి సంబంధించిన అప్డేట్ అనేది కీలకమైన అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే వీడియోని అయితే ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇప్పటి నుంచి అనేది ఈ రైతు భరోసాకు సంబంధించిన 7,500 రూపాయలు ఎన్ని ఎకరాల వారికి ఈ డబ్బు అనేది జమ చేయబోతున్నారో, ఎంతమందికి ఖాతాలోనైతే జమ చేయడానికి రెడీగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రెడీ ఉన్నదో పూర్తి అప్డేట్ వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. సో మొదటిగా మనకైతే ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మనకైతే రైతు భరోసాని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే రైతు బంధుని దాని కింద రైతు భరోసాగా మార్చి మనకి ఇంతకుముందు ఇస్తున్న 5,500 దాన్ని మార్చి 2,000 రూపాయలు అనేది పెంచి మనకైతే ఎకరానికి 7,500 రూపాయలు అనేది జమ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే పర్యటన ఉన్న విషయం అయితే తెలిసిందే. సో మనకైతే 2 వారాల పర్యటన తర్వాత ఆగస్టు 14 నాడు తెలంగాణకు వచ్చి మనకైతే ఆగస్టు 15వ తారీఖు నాడైతే మనకైతే రైతు భరోసా సంబంధించిన కీలక అప్డేట్ వివరాలు అనేది ఈ రైతు భరోసా ఎప్పటి నుంచి ఇస్తారనేది ప్రకటించడం అయితే జరుగుతుంది డేటు. సో అలాగే మనకైతే ఎవరైతే రైతు భరోసాకు సంబంధించిన అప్లై చేసుకొని వారు ఉన్నారో ఖచ్చితంగా రైతు భరోసాకి ఇంకా అప్లై చేసుకుని వారు ఉన్నారో ఖచ్చితంగా అప్లై చేసుకోవాలని అయితే ప్రభుత్వం అయితే మంత్రి భట్టి విక్రమార్కుడు గారు మనకైతే మంత్రి తుమ్మల గారు అయితే హెచ్చరించడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు ఉన్నారో సో 10 ఎకరాల వారికి 1 ఎకరం నుంచి 10 ఎకరాల లోపు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి rythu భరోసా డబ్బులు అనేవి ఎకరం చొప్పున 7,500 రూపాయలు ప్రతి ఒక్క రైతు ఖాతాదారికి జమ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలాగా ఉంటే మనకైతే రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి ఇప్పటి వరకు మనకైతే grade A, grade B, grade C అంటే మనకైతే 1,00,000 రూపాయల లోపు, 1,50,000 రూపాయల లోపు, 2 లక్షల లోపు ఇంకా రైతు రుణమాఫీ ఎవరికైతే కాలేదో ఏం భయపడద్దని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. సో వీరికి ఒక్క రూపాయి నుంచి మొదలుకొని 2 లక్షల రూపాయల వరకు ఇంకా రుణమాఫీ కాని వారికి ఉంటే ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ రుణమాఫీ ప్రక్రియ ఆగస్టు 14వ తారీఖు వరకు అయితే జరుగుతుంది. సో అప్పటి వరకు ఎవరు దిగులు చెందొద్దని అయితే చెప్పడం అయితే జరిగింది. ఆగస్టు 14వ తారీఖు వరకు ఖచ్చితంగా అందరు రుణాలు అయితే తీసుకొని ఉన్నారో ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు నా అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.